ఫ్రెండ్స్, ఇవాళ మనం ఏం రెసిపీ చేయబోతున్నాం తెలుసా? గోరు చిక్కుడుకాయ కర్రీ. అది ఎంత సింపుల్గా గ్రేవీగా చేయాలో మీకు ఒకసారి చూపిస్తాను. నా విధానం ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేసి చూడండి. రండి రండి చూసేద్దాం. ఇప్పుడు ఏమేమైతే మిక్సీ పట్టుకోవాలనేది మీకు చూపిస్తాను. చూసారా, 2 టమాటాలు వేసాను నేను, 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ రెబ్బ. ఇవి మిక్సీలో వేసేసుకుందాం. పెద్ద ఉల్లిపాయ ఇది కూడా ఇలా కోసి మిక్సీ వేసేసుకుందాం. ఇది ముందు గ్రేవీలా మనం మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. మసాలా అయితే గ్రేవీ రెడీ చేసేసుకున్నాను. గోరుచిక్కుడుకాయ కర్రీకి చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి మసాలా పట్టేసుకున్నాను. మీకు చూపించాను కదా ఏమేమి వేయాలి, ఏంటి ఎంత మిక్సీ పట్టాలని. బాండీ కూడా స్టవ్ ఎక్కిచ్చేసాను. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే నేను వేస్తున్నాను. ఆయిల్ కూడా మనకి వీటెక్కాలి కదా, వీటెక్కనిచ్చినామంటే మనం మసాలా ఏదైతే పట్టుకున్నామో అది వేసేసుకున్నాము. లో ఫ్లేమ్లో అయితేనే మనకు వంటలు టేస్ట్ వస్తాయి. నేను ప్రతి వంటలో మీకు చెప్పేది ఇదే, లో ఫ్లేమ్లో పెట్టుకోండి, వంటలు టేస్ట్ వస్తాయి. అదే మీరు పనికి వెళ్ళిపోతున్నారు లేదా జాబ్కి వెళ్ళిపోతున్నారు, బయటికి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అన్నప్పుడు పెట్టి గబగబా దగ్గరే ఉండి చేసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. అందుకని నేను కుదిరినంత వరకు లో ఫ్లేమ్లోనే పెడతా. ఒకవేళ పెద్ద హై మంట పెడితే మాత్రం కంపల్సరీ స్టవ్ దగ్గరే ఉంటాను. మసాలా వేసుకుందాం, వేసేసాను. ఇది వేగనిద్దాం మనం. వేగనిచ్చినాక ఏంటనేది మళ్ళీ తర్వాత ప్రాసెస్ చూద్దాం. మూత తీసి చూద్దామండి. మసాలా వేసినాక చూసారా బాగా వేగిపోయింది. నేనైతే ఇగో ఈ గోడు చిక్కుడుకాయలు చూసారా, ముందే ఒక అరకిలో గోడు చిక్కుడుకాయలకి ఆ మసాలా గ్రేవీ. ఇది ఏం చేస్తానంటే ముందే నేను ఉడకబెట్టేసుకొని కొద్ది ఉప్పు పసుపు ఉడకబెట్టాను. ఇది దీంట్లో వేసేస్తున్నాం. కొన్ని వాటర్ ఉంటే అవి కూడా వేసేసుకుందాం. అవి అయితే వంపకండి, వాటర్తో పాటే ఉండాలి, ఎందుకంటే దాంట్లోనే మనకు కావాల్సినవన్నీ ఉంటాయి. అందుకే ఎక్కువ నీళ్ళు పోసి ఉడికించుకోమాకండి, సరిపడానే వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా మనం ఆగుదాం. మసాలాలో ముక్కలు పడతాయి. ఉప్పు కారం కూడా ఇప్పుడే వేసేసుకుందాం. వేసేస్తున్నాను. ఇదిగోండి పసుపు. ఫస్ట్ ముందు మనం గోరు చిక్కుడుకాయల్లో పసుపు వేసుకోవాలి, ఉడకపెట్టుకోవాలని చెప్పాను కదా, అందుకని మనం ఈసారి కొద్దిగా వేసుకుందాం, ఎక్కువ వేయకండి పసుపు. మళ్ళీ కర్రీ వచ్చేపటికి పసుపు స్మెల్ వచ్చింది. మరి మీరు ఎందుకు వేసారు అంటే నేను ఇందాక తక్కువ వేసాను, అందుకని వేసాను. ఉప్పు వేసుకుంటున్నాను సరిపడా, కర్రీకి సరిపడా ఉప్పు. ఇందాక చెప్పాను కదా ఉప్పు పసుపు వేసి మనం ఉడకబెట్టుకోవాలని, అందుకని వీటిలో ముందు ఉప్పు పసుపు మాత్రం చూసేసుకోండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు, కారం ఎక్కువ తినేవాళ్ళు కారం, తక్కువ తినేవాళ్ళు తక్కువ.
మేమైతే ఎక్కువ తింటాం, తక్కువ తింటాం కాబట్టి తగినంత వేస్తాను. ప్రస్తుతానికైతే ఒక్క స్పూన్ వేసి కొద్దిగా వేస్తాను, ఎక్కువ వేయట్లేదు. ఎందుకంటే మేము మిరియాల రసం కూడా పెట్టుకున్నాం, ఈ కూర వండుకుంటున్నాం. రెసిపీ అయితే మీకు రెండు లింక్ పెడతాను, ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు ఈ రెండింటికి చాలా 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 బాగుంటది. ఇది వచ్చి మనకి ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి వచ్చేదాకా కూర నవనిద్దాం. తర్వాత ఫినిషింగ్ అయిపోతుంది. మూత పెట్టుకుందాం. టేస్ట్ చూసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, బబ్బలి దగ్గరికి వచ్చి చెప్పాను. వాటర్ అంతా ఇంకిపోతే మనకి ఇలాగా మసాలా చూసారా కరెక్ట్ గా సరిపోయింది. ఇది అన్నంలో అలా కలుపుకొని తినొచ్చు డైరెక్ట్ గా, లేదు చారు పోసుకొని అలా కూడా తినచ్చు, మీ ఆప్షన్ అండి. అయిపోయింది కూర అయితే రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఎలా ఉన్నాయి కూడా నా వంటలు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మంచిగా చేయండి ప్లీజ్. బాయ్.